మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్కారం. నేను వరుసగా చూస్తున్నాను, మా సింగనమల ఎమ్మెల్యే శ్రావణిని ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. పక్కన ఫోటో పెట్టి ఒకడు లెక్కెంచుతానంట. అవి నాకు కూడా చేసినారు, మటకా లెక్క ఎంచుతున్నారు. రోజు నా బస్సులు లెక్క వస్తుంది, చిల్లర పొట్టు చిల్లర వస్తాయి, నోట్లు వస్తాయి, అన్నీ వస్తాయి. ఏం అంత ఎవడో వాడు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు, నాకు అర్థం కావడంలే. చాలా మంది ఉన్నారు, అందరి గురించి మాట్లాడండి. ఏం అంత ఎట్టికి చిక్కిందా పాప? ఆ పాప అంత ఎట్టికి చిక్కిందా? ప్రతి ఒక్కరు నోరు వారేసుకుంటారు. ఎందుకు? కులం తక్కువనే కదా. ఆ పిల్లకన్నా స్మార్ట్గా ఉండేవాళ్ళు ఎవరు లేరు. చదువుకుంది, అన్నీ తెలుసు. అంత ఈజీగా మాట్లాడతారు అందరూ. మాట్లాడేటట్టుకుంటారు. సింగనమలలో అంత పెట్టి మీటింగ్లు పెట్టి బుక్కరాజంలో మీటింగ్ పెడితే ఏం చేస్తున్నారా? పుట్లూరులో మీటింగ్ పెడితే ఏం చేస్తున్నారా? మాట్లాడండి, మీరు మాట్లాడండి. సేల్స్ మన అంతా ఓపెన్ చేశా. మన వాళ్ళు చేసుకోకూడదండంలే. ఎవరన్నా కామెంట్ చేసినారా? ఎవరన్నా కామెంట్ చేసినారా? మన పార్టీలో మనకు నీకెంత బలమో, నీకెంత బలమో మాట్లాడు. రేపు ఆరు వైఎస్ఆర్ మీద మాట్లాడే వాళ్ళు లేవన్నా మీరు? అంటే ఆ పాపను పట్టుకున్నారు. చూస్తా ఉన్నా చూస్తా ఉన్నా, ఏం చేస్తారా? అవతల మాట్లాడండి, అవతల వాళ్ళు మాట్లాడండి, ఏదైనా ఉంటుంది. ఇంత మనం మనం కొట్టుకునేది అంటే వేరే వాళ్ళు అనండి, మీ ఇంటికాడికి వస్తారు అంతా వస్తారు. పాపం ఏదో అయింది అమ్మాయి ఎమ్మెల్యే, పాప 150 కష్టాలు. మళ్ళీ ఎమ్మెల్యే అయితే అమ్మాయికి బర్డను, వేరే వాళ్ళను అటాచ్ చేసినారు. అంతా ఈజీగా ఉంది అనుకుంటారా? సరే కామెంట్ చేయండి రా, కామెంట్ చేయి. మీ ఊర్లో ఏమేమి జరుగుతుందో కామెంట్ చేయి. మరి ముక్కరాజు అంత పెద్దగా మీటింగ్ పెట్టిరే, నోరు పరచకూడదా? మన వాళ్ళతో ఎందుకు ఆడిపిల్లరు అది. కులం తక్కువనే మాట్లాడుతున్నారు మీరు. పాప నట్లు పెట్టి ఎంచుతున్నారు, పాపం నోటు పెట్టి ఎంచుతున్నారు. అంటే బంధుగాడు ఎవరు చేయకూడదు, ఇంకోటి ఏం చేయకూడదు. ఒప్పుకోరమ్మా దయచేసి. ఎవరో మాట్లాడిన వాళ్ళకి చెప్తాను, ఒప్పుకోరు. మీరు మాట్లాడుతుంటే వయసాల గురించి మాట్లాడండి. మాలో ఎన్నో ఉంటాయి తప్పులు, నాలో కూడా ఉండొచ్చు తప్పులు. అవును, మాకే 150 గ్రూపులు ఉన్నాయి తెలుగుదేశంలోనే, మా ఊర్లోనే 150 గ్రూపులు ఉన్నాయి. ఆడిది ఆ పిల్ల. అరే నీ పాసేగల్ల ఆ పాప ఎందుకు ప్రతాపం చూపిస్తారు? నీకు నిజంగా ఉంటే ప్రతాపం చూపి వైఎస్ఆర్ వాళ్ళు విద్ద. ఈయన ఈ పెద్ద శైలజానాథ్ బ్రహ్మాండంగా స్పీచ్లు ఇస్తాడు, అదేదో ఆయన ప్రెసిడెంట్ అయినాడు.
నా గురించి కూడా మాట్లాడతాడు శైలజనాథ్. నాకేం కాదు, ఎవరు మాట్లాడినా నేనే బాధపడినా తప్పు. దయచేసి మీరు ఏదైనా ఉంటే తేల్చుకోండి పోయి, లేదా ప్రెసిడెంట్ దగ్గర పోండి, లేకపోతే ఇద్దరు ఉన్నారు కదా అక్కడ, నాయుడు ఉన్నాడు, ఇద్దరు రెడ్డిగాడు ఉన్నాడు, పోండి. పాపం నీకు పదవి ఇస్తేనేనా అయ్యా, నీకు పదవి ఇస్తేనే గౌరవించినట్టు కాదు. మనం కార్యకర్తలం. ఈరోజు మాకంతా ఎవరున్నారు? ఆ కార్యకర్తలు ఉండి ఇంత జోరుగా ఉన్నాయి ఇక్కడ. వాళ్ళు లేకపోతే ఇవాళ పరిగెత్తింది నేను హైదరాబాద్కు ఎక్కడికన్నా. మీ ప్రతాపం చూడొద్దు, చూపించద్దండి ప్లీజ్, దయచేసి దయచేసి. నేను ఎవరిని ఏమండంలే, చూస్తా ఉన్న వీడియోలు చూస్తాను, నేను కామెంట్ చేయలే ఎవరి గురించి ఎప్పుడు కామెంట్ చేయను. వాడు కూడా పక్కన నేను చూస్తా అంటే ఏంట నాకు చాలా పెట్టారు అట్లాంటివి. రోజు మా ఇంట్లో ఎంచుతారు బస్సులు, 42 బస్సులు ఆన్లైన్ ఆల్ ఇండియా, బెంగళూరు బస్సులు, సిరా బస్సులు, బళ్ళారి బస్సులు, ఇవన్నీ ఇంత వస్తుంది, ఇంత వస్తుంది ఒకటేసారి. పాపం వాడెవడో పక్కన ఉంచుతా అంటే ఆ పిల్లలు మాట్లాడి సార్ మాట్లాడండి, పోయి అపోజిషన్ వాళ్ళు వారి గురించి మాట్లాడండి. మీకు ఏదైనా బాధ ఉంటే మీకు ఇంకోటి, మాకైతే ఎవరు ఎమ్మెల్యేకు ఇద్దరు లేరు, మీకున్నారు నర్సానాయుడు ఉన్నాడు, కేశవరెడ్డి ఉన్నారు, వాళ్ళ దగ్గర పోయి కూర్చొని మాట్లాడండి. No more comment on Sravani please, దయచేసి దయచేసి అంటున్నా. రైట్ మా, thank you.